హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkataramarao. Motivation life tip ఛానల్కు స్వాగతం. ప్రపంచం నీ మాటలు వినదు, నీ నడవడికను చూస్తుంది. నువ్వు ఏమి చెప్తున్నావో కాదు, నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో నీ విలువను నిర్ణయిస్తుంది. గౌరవం మాటలతో రాదు, నీ నడవడికతో వస్తుంది. ఎవరైనా లేనప్పుడు కూడా నువ్వు నిజాయితీగా ఉంటే అదే నీ అసలు రూపం. కోపంలో ఉన్నప్పుడు నీ నడవడిక మారితే అప్పుడే నీ స్థాయి బయటపడుతుంది. డబ్బు, హోదా, అధికారం ఇవి మనిషిని గొప్పవాడిని చేయవు. నీ నడవడికే మనిషిని గుర్తింపు చేస్తుంది. ఎదుటివారిని తక్కువగా చూడకపోవడం, మాటల్లో మృదుత్వం, పనిలో నిజాయితీ, అదే నీ నిజమైన గొప్పతనం. ఈరోజు గుర్తుపెట్టుకో, నువ్వెలా నడుచుకుంటున్నావో అదే రేపు నీ పేరుగా మారుతుంది. నీ నడవడిక బాగుంటే నువ్వు బాగుంటావు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ బటన్ను ఆన్ చేయండి.